ఫిబ్రవరి పదహైదవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో మనం హైదరాబాదు కూరగాయ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కొన్ని కొన్ని ఏరియాస్లో ధరలు పెరగచ్చు, తగ్గచ్చు. అన్ని ఏరియాస్ కలిపి యావరేజ్గా ధరలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయే ధరలు అన్ని కేజీల ప్రకారం. ఎర్రగడ్డలు ముప్పై ఆరు రూపాయల నుంచి యాభై నాలుగు రూపాయలు. చిన్న ఎర్రగడ్డలు యాభై రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయలు. టమోటా ఇరవై రెండు రూపాయల నుంచి ముప్పై మూడు. పచ్చిమిర్చి నలభై ఎనిమిది రూపాయల నుంచి డెబ్బై రెండు. బీట్రూట్ ఇరవై తొమ్మిది రూపాయల నుంచి నలభై నాలుగు. బంగాళదుంప ఇరవై ఎనిమిది రూపాయల నుంచి నలభై రెండు. ఉసిరి ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై. క్యాప్సికమ్ యాభై రూపాయల నుంచి డెబ్బై ఎనిమిది. కాకర ముప్పై ఎనిమిది రూపాయల నుంచి యాభై ఏడు. సొరకాయ ఇరవై ఎనిమిది రూపాయల నుంచి నలభై రెండు. క్యాబేజీ ముప్పై రూపాయల నుంచి నలభై ఐదు. క్యారెట్ ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై ఎనిమిది. కాలీఫ్లవర్ ఇరవై ఎనిమిది రూపాయల నుంచి నలభై రెండు. మొక్కజొన్న ఇరవై ఎనిమిది రూపాయల నుంచి నలభై. కీరకాయ ఇరవై ఏడు రూపాయల నుంచి నలభై. మునగ పది రూపాయల నుంచి, సారీ, వంద రూపాయల నుంచి నూట యాభై. వంకాయ ముప్పై రూపాయల నుంచి నలభై ఎనిమిది రూపాయలు. తెల్లగడ్డలు వంద రూపాయల నుంచి వంద యాభై. అల్లం డెబ్బై రూపాయల నుంచి నూట పది. బెండ ముప్పై ఐదు రూపాయల నుంచి యాభై నాలుగు. ముల్లంగి ముప్పై రూపాయల నుంచి నలభై ఐదు. గుమ్మడికాయ ఇరవై మూడు రూపాయల నుంచి ముప్పై ఐదు. ఇది ఈరోజు హైదరాబాద్ కూరగాయ ధరలు. మీ ఏరియాస్లో ధరలు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.